గాజువాక వైసీపీ నేతల ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాజువాక నియోజకవర్గ ప్రజలకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో నూతన సంవత్సరంలో రెట్టింపు ఉత్సాహంతో ప్రజల వద్దకు వెళ్లి పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వార్డులో ఉన్న 66వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ, అలాగే గాజాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నూతన ఉత్సాహంతో మా కార్యకర్తలందరం కూడా ముందుకు సాగుతామని చెప్పేసి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈరోజు మన నూతన సంవత్సరంలో రాబోయే రోజుల్లో ఈ నూతన ఉత్సాహంతో ప్రజలందరూ కార్యకర్తలు ఉండాలని చెప్పేసి అందరికీ మనం చేసుకుంటా.
ఆంగ్ల నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఈ యొక్క కొత్త సంవత్సరం ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని, అదేవిధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా గౌరవ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మరి ఏదైతే ఆదేశాలు ఇస్తారో ఆదేశాల ప్రకారంగా ప్రతి కార్యక్రమం కూడా తూచా తప్పకుండా మరి కార్యక్రమం చేసి జయప్రదం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రజలందరికీ కూడా ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో ఎల్లప్పుడూ ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి గాజువాక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
2024 కన్నా 2025లో ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజలందరూ కూడా హ్యాపీగా పిల్లాపాపలతో సుఖంగా నిండా నూరేళ్ళు వాళ్ళ ఫ్యామిలీలోనే అభివృద్ధి చెంది సంతోషంగా ఉండి అందరూ హ్యాపీగా ఉంటే అదే ఒక పెద్ద పండగలాంటిది. అలాంటిది ఈరోజు మనం న్యూ ఇయర్ డే నూతన సంవత్సర శుభాకాంక్షలు గాజువాక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియపరచుకుంటున్నాం.